నమస్తే మేడం.
నమస్తే శ్వేత.
మేడం, మన వెహికల్ని ఎవరికైనా వితౌట్ సేల్ డీడ్ అమ్మేసామనుకోండి, ఆ తీసుకున్న వాళ్ళు ఏదైనా ఒక లైక్ అంటే ఏదైనా ఒక తప్పు చేశారనుకోండి, లైక్ యాక్సిడెంట్ కానివ్వండి, లేకపోతే మర్డర్ కానివ్వండి, ఏదైనా ఒక మిస్టేక్ చేసినప్పుడు ఆ వెహికల్ త్రూ చేసినప్పుడు ఆ ప్రాబ్లం అనేది తీసుకున్న వాళ్ళకు ఉంటుందా, అమ్మిన మనకుంటుందా?
ఓకే అమ్మా, ఇది మంచి చాలా వ్యాలిడ్ క్వశ్చన్. మీరు అన్నట్లు వెహికల్ సేల్ డీడ్ లేకుండా అమ్మడం అని అన్నారు కదా మీరు.
Yes madam.
ఈ వెహికల్స్ అమ్మడంలో వాటిల్లో కొనడంలో సేల్ డీడ్స్ ఉండవమ్మా, ట్రాన్స్ఫర్ ఆఫ్ ఓనర్షిప్ అంటారనమాట. ఇక్కడ మనకు అమ్మేవాళ్ళు కొనుక్కునే వాళ్ళు ఇద్దరు ఉంటారు కదా. ఓనర్షిప్ ఫస్ట్ అమ్మే వాళ్ళ పేరు మీద ఉంటుంది, వాళ్ళు ఉంటారు కదా. తర్వాత బయర్స్ కొనే వాళ్ళ పేరు మీద వీళ్ళకు ఉండేటటువంటి ఓనర్షిప్ వీళ్ళ పేరు మీద మార్చాలి. దాన్ని ఏమంటారంటే ట్రాన్స్ఫర్ ఆఫ్ ఓనర్షిప్ అని అంటారనమాట. వెహికల్ ఒకరికి ఇవ్వాలంటే సేల్ డీడ్స్ లేవు వీటిల్లో అనమాట, మిగతా ప్రాపర్టీస్లో ఉన్నట్లు. మరి ట్రాన్స్ఫర్ ఆఫ్ ఓనర్షిప్ ఎట్లా చేయాలి, ఏ రకంగా చేయాలంటే దానికి ఒక ప్రొసీజర్ ఉందండి. అదేంటంటే రీజనల్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ లేక రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ ఉంటుంది మనకి, ఆర్టీఏ ఆఫీస్, ఆర్టీఎస్ అంటుంటారు చూసారా. అక్కడ కొన్ని ఫామ్స్ లభ్యమవుతాయి అన్నమాట, ఫార్మెట్స్ ఉంటాయి. అవి ఆన్లైన్లో ఫామ్స్ ఉంటాయి, మనం ఆ ఆఫీస్కి వెళ్ళి తెచ్చుకోవచ్చు అనమాట. ఆ ఫామ్స్ అన్నీ కూడా ఫిలప్ చేయాలన్నమాట. ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళు ఫిలప్ చేయాలి. దాంట్లో ఇద్దరి పేర్లు ఉంటాయి, ఆ వెహికల్ నెంబర్ ఉంటుంది, తర్వాత ఆ వెహికల్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా ఆ ఫామ్లో వీళ్ళు ఫిలప్ చేసుకుంటారు. ఫిలప్ చేసుకొని దాన్ని ఆఫీస్లో ఇస్తారనమాట. ఇచ్చిన తర్వాత అప్పుడు ఓనర్షిప్ మారి ఆఫీస్ రికార్డ్స్లో ఈ డేటా అన్నది అప్డేట్ అవుతుంది అనమాట. అప్డేట్ అయ్యి మనం ఆన్లైన్లో చూడంగానే వెంటనే పలానా వెహికల్ పలానా బయ్యర్ పేరు మీదకి వెళ్ళింది అని మనకు తెలుస్తుంది అనమాట.
Okay.
దీంతోపాటు మనం ఏమేమి వెరిఫికేషన్స్ చేసుకోవాలంటే రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉంటుంది కదా శ్వేత, ఆర్సీ అంటాం చూడండి, RC ఒకటి, తర్వాత ఇన్సూరెన్స్ సర్టిఫికేట్ ఒకటి, తర్వాత ఎవరికైతే అమ్ముతున్నామో వాళ్లకు సంబంధించినటువంటి ఐడి ప్రూఫ్ ఒకటి, తర్వాత ఇంకా పొల్యూషన్ సర్టిఫికేట్స్ ఇవన్నీ మామూలే, ఈ పొల్యూషన్ సర్టిఫికేట్ ఒకటి.
Yes ma'am.
ఒకవేళ వెహికల్ ఇన్సూరెన్స్ చేపించుంటారు కదమ్మా, ఆ ఇన్సూరెన్స్ సర్టిఫికేటు, తర్వాత నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా ఒకటి కావాలన్నమాట.
Yes.
ఇవన్నీ పెట్టుకొని ఆ ఫామ్స్ అని మనం ఫిలప్ చేసుకొని ఈ మన ఓనర్షిప్ను ఎవరైతే అమ్ముతున్నారో ఆ అమ్మేవారి ఓనర్షిప్ను కొనుక్కునే వారి ఓనర్స్గా మార్చాలన్నమాట. ఇది మార్చి అప్లికేషన్ పెట్టిన తర్వాత 30 రోజుల లోపల ఓనర్షిప్ అన్నది మారుతుంది. ఇవన్నీ కూడా బయర్స్ మీద ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే కదా తొందరపడతారు కదా, వాళ్ళ పేరు మీద వెహికల్ రావాలని చెప్పేసి వాళ్ళే దాన్ని వ్యాలిడేట్ చేయించుకొని ఆర్టీఓ ఆఫీస్ రికార్డ్స్లో వాళ్ళు ఓనర్గా రిఫ్లెక్ట్ అయ్యేలాగా చేసుకునే బాధ్యత వాళ్ళపైన ఉంటుంది.
Yes yes. Okay.
Okay, ఇట్లా అయిపోయింది కదా. మీరు అడిగింది ఏంటంటే ఒకవేళ ఎవరైనా సరే కొనుక్కున్నారు, అమ్ముకున్నారు, కొనుక్కున్నారు అనుకోండి, మీ దగ్గరే నేను డబ్బులు తీసుకున్నా, నా దగ్గరే మీరు డబ్బులు తీసుకొని మీ వెహికల్ నాకు ఇచ్చారు.
కానీ మీ పేరు మీద మీరు మార్చుకోలేదు. ఈ ఆర్టీఓ ఆఫీస్లో ఫామ్స్ ఫిలప్ చేసి ఓనర్షిప్ మార్చుకోలేదు మీరు, పొరపాటున మార్చుకోలేదు. ఈ లోపలే నా వెహికల్కి ఏదైనా యాక్సిడెంట్ అయినా, యాక్సిడెంట్లో ఎవరైనా గాయపడ్డా, ఎవరైనా చనిపోయినా, నా వెహికల్లో ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీ జరిగినా, మీరు అన్నట్లు దొంగతనం కానివ్వండి, ఏదన్నా నేరం, అక్రమ రవాణాలు ఉంటాయి కదమ్మా, ఈ గంజాయిలు అవి ఇవి రవాణా చేయడం కానివ్వండి, ఏదైనా ఒక క్రిమినల్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయినప్పుడు ఎవరు శిక్షార్హులు అని అంటారు.
అవును మ్యామ్. ఏదైనా wrong thing. Yes ma'am.
జనరల్గా చట్ట ప్రకారం చూస్తే ఈ యాక్సిడెంట్స్లో కానివ్వండి, ఈ క్రిమినల్ యాక్టివిటీస్లో కానివ్వండి, క్రిమినల్ లయబిలిటీ ఒకటి ఉంటుంది, సివిల్ లయబిలిటీ ఒకటి ఉంటుంది. క్రిమినల్ లయబిలిటీ అంటే ఆ క్రైమ్ చేశారు కాబట్టి శిక్ష పడాలి అని అడుగుతాం, ఐపీసీ ప్రకారం అడుగుతాం. సివిల్ లయబిలిటీ అయితే వాళ్ళు చేసినటువంటి పని వల్ల మేము నష్టపోయాం కాబట్టి మాకు కాంపెన్సేషన్ లేక డ్యామేజెస్ ఇవ్వాలి అని అడుగుతారనమాట. అడిగినప్పుడు ఒక కారులో ఒక వ్యక్తి యాక్సిడెంట్ చేస్తాడు. యాక్సిడెంట్ చేసినప్పుడు ఎవరు లయబిలిటీ ఉంటుందమ్మా? డ్రైవర్ లయబిలిటీ ఉంటుంది. క్రిమినల్ కేసుకేమో డ్రైవర్ బాధ్యుడు అవుతాడు. సివిల్గా వాళ్ళు కాంపెన్సేషన్ క్లెయిమ్ చేస్తారనమాట. కాంపెన్సేషన్ అంటే డ్యామేజెస్ ఉంటాయిగా, వాళ్ళు ఒకవేళ హాస్పిటలైజ్డ్ అవుతే హాస్పిటల్ ఖర్చులు, డ్యామేజ్లు ఉంటాయి. చనిపోతే ఆ డెత్ బెనిఫిట్స్ కానివ్వండి, చనిపోయిన కాంపెన్సేషన్ కానివ్వండి, వాళ్ళపైన ఆధారపడ్డ కుటుంబ సభ్యులకి ఎంతైతే డబ్బులు కావాలో ఆ డబ్బులు ఇవ్వమని చెప్పేసి సివిల్ కోర్టును ఆశ్రయిస్తారనమాట. ఎవరు బాధితులైనటువంటి వాళ్ళు అనమాట. మరి ఆ డబ్బులు ఎవరిస్తారు? ఆ డబ్బులు డ్రైవర్ ఇవ్వలేడు కదా. డ్రైవర్ ఎంప్లాయీనే కానీ డ్రైవర్ ఓనర్ కాదు కదా. అప్పుడు దాని లైబిలిటీ ఎవరు వహిస్తారంటే ఓనర్స్ వహిస్తారనమాట. ఎవరి పేరు మీద అయితే వెహికల్ ఉన్నదో ఆ వెహికల్ ఏ ఇన్సూరెన్స్ సంస్థ ద్వారా ఇన్సూరెన్స్ చేయబడిందో దీన్ని జాయింట్లీ అండ్ సెవరల్లీ లైబుల్ అని చెప్పేసి లీగల్ టర్మ్లో అంటారు. అంటే ఈ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ప్లస్ ఓనరు ఇద్దరు కూడా కొంత కొంత డబ్బు వాళ్లకు కాంపెన్సేషన్ రూపంలో ఇవ్వాలి. అదే కానీ యాక్సిడెంట్ అయితేనేమో యాక్సిడెంట్ చేసినందుకు, ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ చేసినందుకు, ఆ డ్రైవింగ్ వల్ల చనిపోయినప్పుడు ఆ శిక్ష పడేటటువంటి వ్యక్తి ఏమో కేవలం డ్రైవర్ మాత్రమే అవుతాడు. ఇదొక పాయింట్. ఇంకా కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే, మరి వెహికల్ ఓనర్ ఎవరు లేరు కదా అక్కడ, వెహికల్ ఎప్పుడో నేను అమ్మేశాను, వాళ్ళు పొరపాటున దాన్ని వాళ్ళ పేరు మీద మార్చుకోలేదు, నా పేరే ఓనర్గా ఉంది, నాకెట్లా లైబిలిటీ ఉంటుందని చెప్పేసి అడగొచ్చు కదా. అలాంటప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే ఆ వెహికల్ అమ్మినట్లుగా వాళ్ళ దగ్గర ఏమన్నా సాక్ష్యాలు ఉన్నాయా అంటే అదర్ దాన్ this ownership ఏదైనా మనీ ట్రాన్సాక్షన్స్ కానీ, ఏదన్నా వాట్సాప్ చాట్స్ కానివ్వండి ఉంటాయి కదా. ఇప్పుడు ఒక వెహికల్ మనం అమ్ముకునేటప్పుడు అడ్వాన్స్ ఇవ్వడం కానివ్వండి, చెక్ ద్వారా డబ్బులు ఇవ్వడం కానివ్వండి, డీడీ ద్వారా డబ్బులు ఇవ్వడం కానివ్వండి చేస్తాం కదమ్మా. అలాంటివి ఏమన్నా ఉన్నాయా లేవా అని చెప్పేసి పరీక్షించాలన్నమాట.
ఒకవేళ మనం ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను శ్వేత. ఒక డ్రైవరు కారు డ్రైవ్ చేస్తున్నాడు, యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్లో వాళ్ళు బాధితులకు కాలో చెయ్యో పోయింది, కేసు పెట్టారు. కేసు పెట్టినప్పుడు ఇద్దరి పైన కూడా కేసు జనరల్గా ఫార్మల్గా పెడతారు. అక్కడ A1గానేమో డ్రైవర్ అవుతాడు, A2గానేమో ఓనర్ అవుతున్నాడు అనమాట. ఓనర్ A2గా ఉన్నప్పుడు పాపం ఆ ఓనర్ ఎప్పుడూ అమ్మేశాడు, ఆ కొనుక్కున్నవాడు వాడి పేరు మీద ట్రాన్స్ఫర్ ఆఫ్ ఓనర్షిప్ పెట్టుకోలేదు, కాబట్టి నేను నా లైబిలిటీ లేదని చెప్పేసి ఇతను కోర్టుకు వెళ్ళి ప్రూవ్ చేసుకోవచ్చు, ఆ కేసులోంచి బయటపడవచ్చు. కాబట్టి చెప్పేది ఏంటంటే, ఒకవేళ వెహికల్ అమ్మేసినా కూడా యాజ్ ఆన్ టుడే నీ పేరు మీద వెహికల్ ఉన్నది కాబట్టి సివిల్ లయబిలిటీస్కి నువ్వే బాధ్యత వహించాలి. యాక్సిడెంట్స్ జరిగినప్పుడు కాంపెన్సేషన్ నువ్వే ఇవ్వాలి. యాక్సిడెంట్ చేసిన వ్యక్తి మాత్రం క్రిమినల్ లయబిలిటీకి, అంటే శిక్ష పడేటటువంటి నేరాలు కదా అవి, ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ కింద ఐపీసీ కింద కానీ, మోటార్ వెహికల్ యాక్ట్ కింద కానీ, సెక్షన్ 304, సెక్షన్ 304A కింద కానివ్వండి, తర్వాత సెక్షన్ 272 వాటి కింద కానివ్వండి, శిక్ష పడేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. అది అందుకని మేము అమ్మేసాము మాకు రెస్పాన్సిబుల్ లేదు అనడానికి వీల్లేదు. ఆ సంఘటన జరిగినప్పుడు ఓనర్షిప్ ఎవరి పేరు మీద ఉంటుందో ఆన్ రికార్డ్స్ వాళ్ళే దానికి బాధ్యత వహించాలి.
సో వెహికల్ అమ్మేగానే సరిపోదు, ఓనర్షిప్ అనేది కూడా జాగ్రత్తగా అది చూసుకోవాలి.
30 డేస్ లోపల మార్చుకోవాలి.
30 డేస్ లోపు
మార్చుకోవాలి. ఒకవేళ శ్వేత గారు 30 డేస్ లోపల మార్చుకోలేదనుకో, ఆ కొనుక్కున్న వ్యక్తి ఇంకా మార్చకుండా ఇంకా మార్చకుండా ఉన్నారు, ఆ వెహికల్స్ మీద చలాన్స్ నాకే వస్తున్నాయి, మనకే వస్తున్నాయి, ఆ వెహికల్స్ మీద కేసులు మనమే భరిస్తున్నాం అనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలంటే ఇతను ఇంకా మార్చుకోలేదని చెప్పేసేసి ఒక నోటీస్ తయారు చేసి అతను నోటీస్ పంపించాలి. ఆ నోటీస్ ఒక కాపీ పోలీస్ స్టేషన్లో ఇవ్వాలి, ఒక కాపీనేమో ఆర్టీఓ ఆఫీస్లో ఇవ్వాలన్నమాట. పలానా తారీఖు నేను ఈ రకంగా మార్చాను, అతను ఇంకా ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ చేసుకోలేదు, ట్రాన్సాక్షన్ అయిపోయింది, వెహికల్ is handed over అని చెప్పేసి పెడితే అప్పుడు వాళ్ళు తగిన యాక్షన్ తీసుకొని ఆ వెహికల్ సీజ్ చేస్తారు, ఓనర్షిప్ మార్చుకునేంత వరకు అనమాట. అట్లా ఉంటుంది.
Fine ma'am. But చాలా మందికి ఈ విషయం తెలీదు. చాలా వరకు ఏంటంటే వెహికల్ అమ్మేసామా ఇంకా పని అయిపోయిందా అనుకుంటారు, కానీ దాని తర్వాత జరిగే పరిణామాలు ఏంటి అనే దాని గురించి చాలా మందికి ఐడియా ఉండదు. Anyways, thank you ma'am, thank you so much for the information.
Welcome welcome.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.